Hi friends, welcome to my channel. మీ ఇంట్లో ఈ మూడు వస్తువులు ఉంటే అది మీ ప్రాణానికే ప్రమాదం. మనకి తెలియకుండానే మనం మన ఇళ్లల్లో చాలా ప్రమాదకరమైన వస్తువులు అయితే ఉంచుకుంటూ ఉంటాం. ఈ విషయాలు మనకు తెలియకుండానే నెమ్మదిగా మన ప్రాణాలను అయితే తీసుకుంటాయి. దీని గురించి ప్రఖ్యాత హార్వర్డ్ వైద్యుడు సౌరభ్ సేత్ అయితే చెప్పారండి. ఇంట్లో సాధారణంగా కనిపించే మూడు ప్రమాదకరమైన పదార్థాల గురించి హెచ్చరించారు. మరి ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ యుగంలో యువత ఆరోగ్యంగా ఉండడానికి అనేక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. బయట ఏదైనా చేసే ముందు అది తమ శరీరానికి హాని కలిగిస్తుందా అని తరచూ ఆలోచిస్తూ ఉంటారు. అయితే మన ఇళ్లల్లోని అనేక వస్తువులు మన ప్రాణాలకు ముప్పు కలిగిస్తాయి. హార్వర్డ్ మరియు స్టాన్ఫోర్డ్ నుండి డిగ్రీలను పొందిన గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ సౌరభ్ సేత్ ప్రాణాంతకమైన మూడు పదార్థాల గురించి హెచ్చరిక జారీ చేశారండి. దీనికి సంబంధించిన వీడియోను ఆయన తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఇంట్లో ఉన్న ఈ మూడు వస్తువులు ప్రాణాపాయం కలిగిస్తాయని, అవి ఇంట్లో ఉంటే వెంటనే పారవేయాలని సౌరభ్ సేత్ అయితే హెచ్చరించారు. అతను ప్రమాదాన్ని ఎత్తి చూపడమే కాకుండా ప్రత్యామ్నాయంగా ఏ పదార్థాలను ఉపయోగించవచ్చో కూడా సూచించాడండి. దీంట్లో మొదటిగా చెప్పుకోదలుచుకుంది, ఈ మూడు పదార్థాల్లో మొదటిగా చెప్పుకోదలుచుకుంది సువాసన గల కొవ్వొత్తులు, అంటే క్యాండిల్స్ అండి. వాటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి సువాసన గల క్యాండిల్స్. అతని జాబితాలో మొదటిది సువాసన గల కొవ్వొత్తులు. వీటిని చాలామంది ఇళ్లల్లో ఉపయోగిస్తూ అంటారు. ఇది గదికి మంచి సువాసన ఇచ్చినప్పటికీ మీ ఆరోగ్యానికి మంచిది కాదని ఆయన అయితే హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే సువాసన గల కొవ్వొత్తుల్లో థాలేట్ ఉంటాయండి. అవి హార్మోన్ల సమతుల్యతను కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి వాటిని వెంటనే వాడడం మానేయాలని ఆయన అయితే హెచ్చరించారు. బదులుగా సహజమైన సాధారణ కొవ్వొత్తులను ఉపయోగించమని ఆయన అయితే సూచించారు. ఇంకా రెండవది ప్లాస్టిక్ కటింగ్ బోర్డులు. ప్లాస్టిక్ కటింగ్ బోర్డులు అంటే మనం కూరగాయలకైతే తరుగుతూ ఉంటాం కదండి, ఆ బోర్డులు. ఈ జాబితాలో తదుపరిది ప్లాస్టిక్ కటింగ్ బోర్డులు. ఇటీవల చాలామంది వంటగదిలో ప్లాస్టిక్ కటింగ్ బోర్డులను అయితే ఉపయోగిస్తుంటారు.
కూరగాయలను కోసేటప్పుడు కటింగ్ బోర్డు నుంచి మైక్రో ప్లాస్టిక్లు విడుదలవుతూ ఉంటాయి. దీనిని ఆహారంలో కలిపితే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయని ఆయన హెచ్చరించారండి. ప్రత్యామ్నాయంగా చెక్క కటింగ్ బోర్డులు లేదా గాజు కటింగ్ బోర్డులు ఉపయోగించమని ఆయన అయితే సూచించారు. కాబట్టి ప్లాస్టిక్ కటింగ్ బోర్డులు కాకుండా వాటి ప్లేస్లో మనం చెక్కవి చెక్కవి కూడా దొరుకుతాయి కదండి, చెక్క కటింగ్ బోర్డులు లేకపోతే గాజుతో తయారైన కటింగ్ బోర్డులు కూడా ఉపయోగించవచ్చు అనేసి ఆయన అయితే చెప్తున్నారు. ఇక మూడవది నాన్ స్టిక్ పాన్లు. నాన్ స్టిక్ పాన్లు ఆహారం అంటుకోకుండా నిరోధించడంలో ఎంతగానో సహాయపడ పడతాయనేసి మనకు తెలుసు. అయితే మనం దెబ్బ తిన్నా లేకపోతే గీతలు పడిన నాన్ స్టిక్ పాన్లు ఉపయోగించడం వల్ల అవి మన శరీరానికి హానికరమైన పెర్ మరియు పాలీఫ్లోరో ఆల్కైల్ పదార్థాలను విడుదల చేస్తాయి. దీనివల్ల చాలా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి మీ నాన్ స్టిక్ పాన్లపై గీతలు ఉంటే వెంటనే వాటినైతే పారేయండి. కొత్త నాన్ స్టిక్ పాన్లు కొనండి, లేదా స్టీలు లేదా స్టెయిన్లెస్ స్టీల్తో చేసిన పాత్రలను అయితే వాడండి అని అయితే ఆయన అంటున్నారు. కాబట్టి ఈ మూడు వస్తువుల్లో మీ ఇంట్లో ఏది మీరు వాడుతున్నారు అనేది చూసుకొని వాటిని వీలైనంత వరకు త్వరగా మార్చుకోండి. చాలామంది ఇళ్లలో ప్లాస్టిక్ కటింగ్ బోర్డ్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. కాబట్టి అవి కాకుండా మనము చెక్కవి కానీ లేదు గాజువి కానీ యూస్ చేసుకోవడం మంచిది. అలాగే నాన్ స్టిక్ పాన్లు చాలామంది దోశలకు కానీ చపాతీలకు కానీ ఈ నాన్ స్టిక్ పాన్లు అయితే వాడుతూ ఉంటాము మనం ఆమ్లెట్లు వేసుకోవడానికి కూడా. అవి ఫస్ట్ కొత్తగా కొన్నప్పుడు అయితే బాగుంటాయి, వాటిపైన కోటింగ్ అంతా బాగానే ఉంటుంది. మనం వంట చేస్తూ ఉన్న కొద్దీ వాటిపైన ఉండే ఆ పాలీకార్బన్ అనేది వెళ్ళిపోతూ ఉంటుందండి. పాలీఫ్లోరో ఆల్కైల్ అనే పదార్థం వెళ్ళిపోతూ ఉంటుంది. అది మనం చేసే వంట పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. దాంట్లో అంటే మనం చేసుకునే వంటలో అది కలిసి మన శరీరంలోకి వెళ్ళడం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నాన్ స్టిక్ పాన్ల బదులు మనము స్టీల్వి లేకపోతే అల్యూమినియం పా పాత్రలు ఇలాంటివి వాడడం అయితే బెస్ట్. మనకి ఇంకా ఈ చపాతీలు ఆమ్లెట్లు ఇలాంటివి చేసుకోవాలంటే ఇనుముతో తయారయ్యే పాన్లు ఉంటాయి కదండి, ఇనుముతో, అవైనా వాడుకోవచ్చు. దీనివల్ల మనకి శరీరంలో ఐరన్ పెరిగే అవకాశం ఉంది. కానీ వాటిని నీట్గా కడుక్కోవాలి, చిలుము పట్టకుండా అయితే చూసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.